నది తీర ಸ್ಥಳ, ಶರಾವತಿ ನದಿ ತೀರ ಸ್ಥಳ, ಇದು ಗಣಪನ ಮಹಿಮೆಯು ಮೆರೆವ ಸ್ಥಳ. ಜಯ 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 ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ, ಕಾರಣ ಗಿರಿಯ ಧರೆ ಪಾಲಕ. ಜಯ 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 ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ, ಕಾರಣ ಗಿರಿಯ ಧರೆ ಪಾಲಕ.
ఏయ్
ಪ್ರಥಮ ಪೂಜಿತನ ಭವ್ಯ ಸ್ಥಳ, ಶ್ರೀರಾಮಗೆ ಜಯವರ ವಿತ್ತನೆಲ. ಜಯ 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 ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಗಣನಾಥ ಗಣನಾಥ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಕಾರಣ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಜಯ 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 ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ.
అవును అవునవును. స్వీటీ స్వీటీ మీరు ఎక్కడ పోతారు? ఎక్కడ
ఉమ్.
ముందర ఖాళీగా అయింది రెడీ.
ఇందిరా రా, అట్లా రా, రా ఇక్కడ చెప్తా. అట్లా అట్లమా ఆడ లేదా పోయాకే?
ఆ లైన్ లో బోల్
ఓ ఏమో అట్లా రావాలా? ఇదిగో రా, ఇక్కడ ఉందిరా దాలకి. ఏ మమ్మీ రమ్మ, రా రా,
నాకు ఒక సీట్ ఖాళీ ఉంది.
రా రా, ఉంటాయి రా, అన్నీ ఉన్నాయి. పదమ్మా పదమ్మా, ఎడ కూర్చో, ఎడ కూర్చో ముగ్గురు. అడ కూర్చో మమ్మీని, అడ కూర్చోమ్మా. రా, ఇదిరా రా చందా, చంద ఇడిగిరా. వేస్తారు ఫ్యాన్లు వేస్తారులే.
తప్ప ఎవడు
లే చంద ఇడిగిరా, అడిగిపో మమ్మీ దగ్గర.
లోపల నుంచి బయట నుంచి లోపలికి రావడానికి పదిహేను నిమిషాలు అయింది.
అవుతుందమ్మా.
సప్తగిరి సర్కిల్లో వినాయక మండపం ఉంది కదా, ఆ వినాయక మండపమే ఇప్పుడు ప్రజెంట్ లైవ్ జరుగుతుంది. ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో లైక్ చేయండి. మొత్తం ఇక్కడ జరిగేటువంటి కథ అంతా కూడా లైవ్ చూపిస్తున్నాను. కథ అంతా లైవ్ ప్రతి ఒక్కరూ చూడండి. సప్తగిరి సర్కిల్లోని వినాయక మండపం అనంతపురం. ప్రతి ఒక్కరూ ఇక్కడ జరిగేటువంటి కథ ప్రతి సంవత్సరము కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది. వినాయకుని కథ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కథని చూడండి. లైవ్ కంటిన్యూ ఉంటుంది. ప్రతి ఈ కథ అంతా మొత్తం చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కథ స్టార్ట్ అవుతుంది, ప్రతి ఒక్కరూ లైవ్ చూడండి. సప్తగిరి సర్కిల్లోని వినాయక మండపంలో జరిగేటువంటి కథ లైవ్ లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడండి. ఇక్కడ రావాలంటే సప్తగిరి సర్కిల్లోకి చాలా కష్టంతో కూడుకుంది. ఎందుకంటే ఈ టైంలో సాయంత్రము చాలా ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ జనాలు వస్తూ ఉంటారు. లోపలికి రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. దూర సుదూర ప్రాంతాల వాళ్ళు రావాలంటే చూడాలంటే వీలవ్వదు. కాబట్టి మనము లైవ్ పెట్టాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను చూడండి. సప్తగిరి సర్కిల్లో అనంతపురం వినాయక ఉత్సవం యా కథ స్టార్ట్ అయింది, మొత్తం చూడండి.
విజ్ఞప్తి. అనంతపురం పట్టణములోని దేవాలయములలో ప్రతి మంగళవారము సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషములకు జరుగు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో భక్తులు పాల్గొనవలసినదిగా కోరుతూ, వీలు కాని భక్తులు అదే సమయానికి వ్యక్తిగతంగా లేదా మొబైల్ లాంటి మాధ్యమాల ద్వారా హనుమాన్ చాలీసా పారాయణలు చేసి హనుమత్ కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము. ఇట్లు గణేశ ఉత్సవ సమితి, అనంతపురం. జై శ్రీరామ్.
శ్రీ గణేశ ఉత్సవ సమితి అనంతపురము వారు నిర్వహించు నలభై మూడవ సంవత్సరపు వేడుకలలో భాగంగా మీరు వీక్షించబోయే ఘట్టము కర్ణాటక రాష్ట్రములోని శివమొగ్గ జిల్లాలో స్వయంభూగా వెలసిన శ్రీ కారణగిరి సిద్ధి వినాయక ఆలయ చరిత్ర.
లక్ష్మణ, ఈ అరణ్యమున ఎవరో మునివర్యులు తపస్సునాచరించుచున్నారు. వారిని దర్శించెదము.
అలాగే అన్నయ్య.
మహర్షులకు దశరథ తనయుల పాదాభివందనాలు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నాయనా రామచంద్ర, అందరూ కుశలమే కదా? ఈ అరణ్య పయనమునకు కారణమేమిటి నాయనా?
పితృవాక్య పరిపాలనా బద్ధులై అరణ్యవాసమునర్చుచున్న మమ్ములను లంకాధీశుడైన రావణుడు తన మాయతో సీతను అపహరించి లంకకు తీసుకెళ్లాడు. సీతాన్వేషణ కొరకు మేము అరణ్యములో ప్రవేశించినాము.
రామా, చింతించకు, నీకు శుభము కలుగునుగాక. ఈ కార్యసిద్ధికై ఇచ్చటనే వెలిసియున్న శ్రీ సిద్ధి వినాయకుని ప్రార్థించుము. నీవు విజయుడవై తిరుగు పయనములో ఈ సిద్ధి వినాయకుని దర్శించి ఆశీస్సులు పొందగలవు.
మీ ఆజ్ఞ శిరసావహిస్తాను.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం వందేహం గణనాయకం.